Gurazala market yard chairman Bharathi Badri గారు, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గౌరవ పార్లమెంట్ సభ్యులు, తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, పెద్దలు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ దొంగ కృష్ణమూర్తి గారు, Nagarjuna Sagar project committee chairman Pulukuri Kantharao గారు, అదేవిధంగా ఈరోజు దాచేపల్లిలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్న సోదరులు డాక్టర్ ఉన్నం నాగమల్లికార్జునరావు గారు, అదేవిధంగా ఆర్కా క్యాన్సర్ హాస్పిటల్ మరియు ఉన్నం హాస్పిటల్స్ ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని మెగా హెల్త్ క్యాంపుని ఈరోజు నిర్వహించడం అనేది చాలా సంతోషం. గతంలో కూడా కారంపూడి, గురజాల మండలం, జానపాడు చాలా చోట్ల కూడా క్యాంపులు నిర్వహించారు. ఇప్పుడే ఒక మహిళ మాట్లాడారు. ఎటువంటి ఫలితాలు సకాలంలో వైద్య సదుపాయం అందితే మనుషులు ఏ విధంగా మరి ప్రాణాపాయం నుంచి బయటపడతారో, ప్రాణాలు కాపాడుకుంటారో మనం చూస్తున్నాం. వైద్యో నారాయణో హరి. ఎవరు ఏ రంగంలో ఉన్నా, ఎంత పదవుల్లో ఉన్నా, ఎన్ని డబ్బులున్నా ఆరోగ్యం లేకపోతే దేనికి ఉపయోగం ఉండదు. సో ఈరోజు మన ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మరి వైద్య రంగానికి పెద్దపీట వేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరంలో మనం చూస్తే పేద ప్రజల ఆరోగ్యానికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి, సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఇప్పటికే ఐదు కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి శాంక్షన్ చేశారు. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఐదు సంవత్సరాల్లో కేవలం రెండు కోట్లు మాత్రమే మన నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇచ్చే దాంట్లో మనం పార్టీలు కూడా చూడలేదు. ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కూడా సహాయం చేస్తూ ఉన్నాం. సో ఈరోజు ఒక మంచి కార్యక్రమం. ఈరోజు వైద్యం కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చినాయి, ఖరీదైన వైద్యంగా మారింది అనుకునే పరిస్థితుల్లో ఇటు ప్రభుత్వం కానీ లేకపోతే మన డాక్టర్ గారు ఉన్న మల్లికార్జున గారు, అదేవిధంగా ఆర్కా హాస్పిటల్స్ ఇలాంటి శిబిరాలు పెట్టడం ద్వారా సామాన్యులు సకాలంలో వైద్య పరీక్షలు చేయించుకోవడం ద్వారా మనం డిసీజ్ని కూడా కంట్రోల్ ప్రాథమికంగానే చేసుకోవచ్చు. ఎవరైనా తరచూ వైద్య పరీక్షలు చేయించుకోవడం ద్వారా జబ్బుల బారిన పడకుండా కూడా మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంది. సో ఈ ప్రభుత్వం ఎంత ప్రయారిటీ ఇస్తుందో మీకు అందరికీ కూడా చెప్పాను. కానీ ప్రత్యర్థి పార్టీలు మాత్రం ఈ మెడికల్ కాలేజీల మీద కానీ లేకపోతే దీని మీద కానీ తరచూ విమర్శలు చేస్తూ ఉన్నారు. మన బ్రాహ్మణపల్లి మెడికల్ కాలేజీ ప్రభుత్వం నడపబడతా ఉంది. అది కూడా last five years thirty percent చేస్తే దాన్ని కూడా మనం కంప్లీట్ చేస్తూ ఉన్నాం. సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో కూడా ప్రభుత్వం అన్నీ పేద ప్రజలకు చేస్తూ ఉంటే ఏదన్నా పొరపాట్లు జరిగితే సవరణ చేసుకోవడానికి సలహాలు ఇవ్వచ్చు, కానీ మంచి చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రత్యర్థి పార్టీలు విమర్శించడం సరికాదు. నేను కూడా ఇక్కడ చూశాను, దీంట్లో నరాల బలహీనత కూడా ఉంది, టెస్ట్ కూడా ఉంది. ప్రత్యర్థి పార్టీలు కానీ నరాల బలహీనత ఉంది, ఒకసారి డాక్టర్లు కూడా సరి చేసుకోవాల్సిన, వైద్యం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే విమర్శలు చేయకుండా నరాల బలహీనత ఉన్న వాళ్ళు విమర్శలు చేస్తారు. అలాంటి నరాల బలహీనతకు వైద్యం చేస్తే బాగుంటుందని చెప్పి కూడా ప్రత్యర్థి పార్టీలకి నేను డాక్టర్లని సూచిస్తున్నాను. మంచి మంచి చెప్పాలి, చెడు చెడు చెప్పాలి. ఏమన్నా ఉంటే సవరణ చేసుకోవడానికి సలహా ఇవ్వాలి చెప్తే నోటికి ఏది పడితే అది మాట్లాడడం మంచిది కాదని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, ఈ హై స్కూల్ ఎంతో చారిత్రాత్మక ప్రాధాన్యత సంతరించుకున్న హై స్కూల్. దీంట్లోనే మనం జంగా కృష్ణమూర్తి గారు కూడా ఇక్కడే చదువుకున్నారు. గతంలో మనం ఇక్కడ మీటింగ్కి వచ్చినప్పుడు కూడా క్లాస్ రూమ్స్ కావాలని అడిగారు. ఇప్పుడు డెబ్బై లక్షల రూపాయలతోని రూములు పూర్తి చేసుకున్నాం. పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా అప్పుడు కూడా దాదాపు రెండు కోట్ల రూపాయలతో అప్పుడు రూములు ఇచ్చాం. సో అవన్నీ కూడా మనం అభివృద్ధికి మనం పునాది ఈరోజు మన ప్రభుత్వం. సో అవన్నీ కూడా మనం ఈ పల్నాడు ప్రాంతం అభివృద్ధి కూడా ఎంపీ గారు.